నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో హిందువులు గెలిచారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన డబ్బులను అన్యమతస్తులకు ఉపయోగించడంతో పాటు ఆలయంలో అన్యమతస్తులు పనిచేయడంతో పాటు అక్కడ కడుతున్న ముంతాజ్ హోటల్కి సంబంధించి సాధువులు, సంతులు, సామాన్యులు, సనాతన ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరూ గర్జించి తమ గొంతును ఏపీ సీఎం ముఖ్య ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి వినిపించేదాకా గళాన్ని విప్పారు. దీనితో తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో హిందువులు గెలిచారు. చాలా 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 సంతోషంగా ఉంది. కలిసి పోరాడితే సాధించలేనిది ఏమీ లేదు. ఒక అంశం తప్పు అనిపిస్తే ఫోకస్ చేసి దానికి పరిష్కారం దొరికేదాకా పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. అప్పుడు ఆలయాలను ప్రభుత్వ ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి ఏంటి అన్యమతాల నీడ కూడా సోకకుండా ఆధ్యాత్మిక శోభతో విరసిల్లేలాగా చేయొచ్చు అని తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో రుజువైంది. ఇక తిరుమల ఆలయంలో హిందువులు మాత్రమే పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని టీటీడీ అధికారుల్ని ఆయన ఆదేశించాడు. టీటీడీలో అన్యమత ఉద్యోగులను తొలగించడానికి ఆదేశాలు ఇచ్చామని చెప్పారు. మనవడు దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం తిరుమలలో శ్రీవారిని కుటుంబ సభ్యులతో దర్శించుకున్న అనంతరం చంద్రబాబు స్థానిక పద్మావతి అతిథి గృహంలో తిరుమలపై సమీక్ష చేపట్టారు. తిరుమల అభివృద్ధిపై T T D chairman B R Naidu, E O Shyamalarao, ఇతర అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో చాలా దారుణాలు జరిగాయని, తిరుమల నుంచే ప్రక్షాళన చేస్తానని ఎన్నికల వేళ చెప్పానని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చాక ఆ మేరకు చర్యలు తీసుకున్నానని వివరించారు. అప్పట్లో ఏడు కొండలను ఆనుకొని ముంతాజ్ హోటల్కు అనుమతి ఇచ్చారని, ఆ హోటల్కు ఇరవై ఎకరాలు కేటాయించారని ముఖ్యమంత్రి విమర్శించారు. దీనిపై తాము చర్యలు తీసుకున్నామని, మరో ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు ఎకరాల్లో వివిధ సంస్థలకు భూ కేటాయింపులు కూడా రద్దు చేశామని చెప్పారు. ఏడు కొండలని ఆనుకొని వాణిజ్యపరమైన అంశాలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. వ్యక్తిగత ప్రయోజనాలకు చోటు లేదని స్పష్టంగా చెప్పామన్నారు. వెంకటేశ్వర స్వామి ఆస్తులన్నీ కాపాడటమే తమ లక్ష్యమని చెబుతూ తిరుమలకు నిత్యం వేల సంఖ్యలో భక్తులు వస్తున్నారని, అన్నదానానికి చాలా మంది విరాళాలు ఇస్తున్నారని వెల్లడించారు. భక్తులకు అన్నప్రసాదాలు స్వయంగా వడ్డిస్తే కలిగే తృప్తి వెలకట్టలేనిదని చెప్పారు. ప్రతి ఒక్కరూ సమాజ హితం కోసం పనిచేయాలని ఆయన సూచించారు. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సొంతమని స్పష్టం చేశారు. ఏడుకొండల్లో ఎలాంటి అపవిత్ర కార్యక్రమాలు జరగరాదని హెచ్చరించారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి ఆలయాలు నిర్మించాలని నిర్ణయం తీసుకున్నట్లు చంద్రబాబు వివరించారు. ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ముందుకొస్తే త్వరితగతిన ఆలయ నిర్మాణాలు చేపడతామని చెప్పారు. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఎక్కువగా ఉన్న చోట ఆలయాలు నిర్మిస్తామన్నారు. శ్రీవారి ఆలయాల నిర్మాణం కోసం ప్రత్యేకంగా ఆలయ ట్రస్ట్ ఏర్పాటు చేస్తామని చంద్రబాబు తెలిపారు. ఇక అన్నదానం ప్రాణదానం తరహాలోనే మాధవ సేవ పేరుతో కొత్త కార్యక్రమం చేపడుతున్నామని ఆయన వెల్లడించారు. శ్రీవారు చంద్రబాబు కుటుంబం వెంగళాంబ అన్న వితరణ కేంద్రానికి చేరుకున్నారు. తిరుమలలో ఒకరోజు అన్నదానానికి అయ్యే ఖర్చు నలభై నాలుగు లక్షలని విరాళంగా ముందే చెల్లించి నేడే స్వయంగా భక్తులకు వడ్డించారు. అన్న వితరణ కేంద్రంలో కుటుంబ సభ్యులతో కలిసి చంద్రబాబు ప్రసాదాలు వడ్డించారు. దేవాంశ్ కూడా ఉత్సాహంగా ప్రసాదాలు వడ్డించాడు. అనంతరం చంద్రబాబు కుటుంబం కూడా అక్కడే అన్న ప్రసాదాలు స్వీకరించి, కాగా మనవడు దేవాంశ్ పుట్టినరోజు నాడు తిరుమల శ్రీవారి సేవలో తరించే ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబం ఈ ఏడాది అదే ఆనవాయితీని కొనసాగించింది. చంద్రబాబు, భువనేశ్వరి, లోకేష్, బ్రహ్మిణి, దేవాంశ్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఏదేమైనా కానీ ఏపీ ఆ ఏమంటారు భవిష్యత్తు మారబోతుందేమో అనిపిస్తోంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడుకు సంబంధించిన తనయుడు లోకేష్ ఇలానే ఒక అన్నదాన సత్రానికి సంబంధించి కూల్చివేస్తే క్షమాపణలు చెప్పడమే కాదు, దగ్గరుండి ఆ అన్నదాన సత్రాన్ని నేనే కట్టిస్తాను అంటూ మాట్లాడారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైతే ఏడు కాళ్ల మండపాన్ని కూల్చేశాడో అదే చంద్రబాబు నాయుడు మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్తులు పనిచేయకూడదు, ముంతాజ్ హోటలే కాదు ఏ కమర్షియల్ కూడా ఉండదు, ఏడు కొండలు ఆ వెంకటేశ్వర స్వామికే సొంతమని చెప్పారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇక ఏకంగా సనాతన ధర్మ బోర్డునే ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. ఇక ఇవన్నీ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో త్వరలోనే మత మార్పిడులకు చెక్ పట్టడమే కాకుండా ఆధ్యాత్మికంగా గతంలో ఎలాగైతే ఉండేదో ఆ విధంగా విరసిల్లుతోంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కనిపించట్లేదు. ఏదేమైనా చంద్రబాబు గారికి ఈ సమయంలో రెండు విజ్ఞప్తులు. ఒకటి, దయచేసి ఆ ఏడుకొండల స్వామికి సంబంధించిన వెయ్యి కాళ్ళ మండపాన్ని వెంటనే నిర్మించండి. దానికి సంబంధించిన స్తంభాలు పార్కుల్లో పడిపోయి చెత్తా చెదారంగా తయారయ్యాయి. ఆ స్తంభాలకు చాలా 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 ప్రాముఖ్యత ఉంది. గతంలో కావాలంటే ఒక్కసారి వెయ్యి కాళ్ళ మండపం ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చూడండి, ఎంత అందంగా ఉంటుందో. దీనికి ద్విసభ్య ధర్మాసనం అయిన కోర్టు కూడా తీర్పిచ్చింది వెయ్యి కాళ్ళ మండపాన్ని కట్టాలని. దానికి కొలతలు అన్నీ వేశారు, మరి ఎందుకు ఆపారు అనే విషయం తెలియదు. అది కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక రెండవది, ఆలయాలు కట్టించడం గొప్ప విషయం కాదండి. ఆలయాలు కట్టించిన తర్వాత మన తరం, మన వెనక తరం, ఆ వెనక తరం, అంటే భూమి ఉన్నంత కాలం ఆ ఆలయాలలోని ఆ దేవతామూర్తులకు ధూపదీప నైవేద్యాలు జరగాలి. కాబట్టి ఇంకా ఆలయాలను కట్టాలి అనే ఆలోచన కంటే ప్రతి రాష్ట్రంలో లేదా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఆలయంలో ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయా, ఆ ఆలయానికి సంబంధించిన అర్చకులకు జీతాలు వస్తున్నాయా లేదా, ఆ ఆలయ భూములను పరిరక్షించడానికి లేదా ఆ ఆ గోశాలలు అలాగే వేద పాఠశాలలు నిర్మించడానికి పూనుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ గొప్ప కోసం ఆలయం కట్టిస్తున్నారండి. నేను చాలా చూస్తూ ఉంటా కాలనీస్లో, ఏరియాస్లో, లేకపోతే మిగిలిన చోట ఆ మెయిన్ సెంటర్స్లో. కానీ ఆ దేవతామూర్తులకు ధూపదీప నైవేద్యాలే ఉండవు. మనకు రోజు ఆకలేస్తుంది కదండి, మనం రోజు ఫ్రెష్గా అందంగా కనబడాలని కోరుకుంటాం కదా. భగవంతుడు కూడా అంతే కదా. మరి ఆయనకు ధూపదీప నైవేద్యాలు ఇవ్వకుండా, ఆయనకు నైవేద్యం పెట్టకుండా ఉంటే అది ఎంత అపచారం ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, ఏడు కొండల వెంకటేశ్వర స్వామిని ప్రపంచంలో ఇంకెక్కడ గుడి మొత్తం బంగారంతో కట్టినా కూడా తిరుమల తిరుపతి కొండ మీద, ఏడు కొండల మీద ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే వచ్చే ఆనందం, తృప్తి ఇంకెక్కడా ఉండవు. కాబట్టి ఇంకా వెంకటేశ్వర స్వామి ఆలయాలు కట్టించాలి అనే ఆల ఆలోచన కంటే ప్రతి రాష్ట్రంలో ఆలయాలకు సంబంధించి ధూపదీప నైవేద్యాలు జరిగేలాగా, లేదా ఆంధ్రప్రదేశ్లోని ఆలయాలలో ధూపదీప నైవేద్యాలతో పాటు ప్రతి ఆలయం దగ్గర గోశాలలు ఏర్పాటు చేసేలాగా, వేద పాఠశాలలు ఏర్పాటు చేసేలాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఆ డబ్బును ఖర్చు పెడితే బాగుంటుంది అనేది చాలా మంది ఆలోచన. నిన్న నాకు ఒక కాలర్ కూడా కాల్ చేసి చెప్పారు. వీటన్నిటి నేపథ్యంలో నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది. కాబట్టి ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదేమైనా మళ్ళొక్కసారి చెప్తున్నా, మేరా భారత్ మహాన్, సర్వే జన సుఖినో భవంతు అని ఆలోచించే ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది. అన్యమతస్తులు మత మార్పిడులు చేయాలని ప్రయత్నించిన అడుగడుగునా ఆంధ్రప్రదేశ్లో మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చూస్తున్న ఆ ఏడు కొండలను ఆక్రమించుకోవడానికి రాక్షసుల్లాగా ఎదురు చూస్తున్నా మళ్ళీ ఎంకన్న స్వామి గెలిచేసిండు. ఏడు కొండలు ఎంకన్న సొత్తే, ఎవ్వరు కాలు పెట్టడానికి లేదని చెప్పేసిండ్రు. అన్యమతస్తుల పని కథం, అలాగే ముంతాజ్ హోటల్ పని కేల్కతం, దుకాన్ బంద్. నాకు చాలా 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 సంతోషంగా ఉంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్నాను, ఇంతమంది ఉంటే ఇంత చిన్న సబ్స్క్రిప్షన్ ఏంటండి, ఆర్ వాయిస్ కుటుంబం కూడా పెరిగిపోవాలి కదా. Please subscribe our channel. అలాగే మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి please like our videos. And content బాగుంది, పది మంది చూస్తే బాగుంటుంది, నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయనుకుంటే ప్రతి ఫోన్లో బోలెడు గ్రూప్స్ ఉంటాయండి. ఆ గ్రూప్స్లో వెంటనే ఈ వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెట్టండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని, అలాగే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనే ఒక సంకల్పానికి చేయూతనందించినట్టు అవుతుంది. ఇలా ఈ విషయంలో ఎక్కడా వెన్ను చూపకుండా కొన్ని కొన్ని వాటి విషయంలో ఆ పైసలు వచ్చినా కూడా మనం చేసేది కరెక్ట్ కానప్పుడు ఆ పైసలతోటి ఆ లాభం ఉండదు అనే ఉద్దేశంతో కొన్ని కమర్షియల్ యాడ్స్ విషయంలో కూడా వెనక్కి వెళ్తున్నామండి. ఎందుకు అనంటే అలాంటివి చేసి జనాలను ఇబ్బంది పెట్టేసి నేను డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశం నాకు లేదు. కాబట్టి మంచిగా వచ్చే కమర్షియల్ యాడ్స్ని, అంటే జనహితంగా ఉండాలి, మోసం అనేది ఉండకూడదు, అలాంటి కమర్షియల్ యాడ్స్ని మాత్రమే తీసుకోవాలి అని కొంత చెప్పాను కదా. ఆదర్శాలు అంటూ ముందుకు వెళ్తుంటే ఛానల్ని నడపడం చాలా కష్టంగా ఉంది. అలానే నా ఆదర్శాలను వదిలేసే అమ్మాయిని కాదు. మీ అందరూ చేయూతనందిస్తే త్వరలోనే బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాను. అప్పటిదాకా మాత్రం ప్లీజ్ దయచేసి సాయం చేయండి, హెల్ప్గా నిలవండి. ఆ సాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి.
వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.